ఈ కార్యక్రమం 41 రోజుల పాటు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ యాగం అసలు ఎందుకు చేస్తున్నారు అనేది మీరు అందరూ ఆలోచిస్తే కొన్ని విషయాలు చెప్పాలి, ఆసక్తికరమైన విషయాలు చెప్పాలి. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. పూర్వం చరిత్ర చూసుకుంటే రాజుల కాలంలో ఇటువంటి యాగాలని, రాజ్యాలని రాక్షసులు చిన్నభిన్నం చేస్తూ ఉండేవారు. ఆ రాక్షసుల్ని బారి నుంచి రాష్ట్రాన్ని కాపాడడం కోసం, ప్రజలను రక్షించుకోవడం కోసం ఆ రోజు మహారాజులు ఇటువంటి యాగాలు చేస్తూ ఉండేవారు. ఈ యాగ ప్రభావం వల్ల రాక్షసులు పైనుంచి పడి యాగంలో కాలిపోవడం లేదా దూరంగా పారిపోవడం జరిగాయి. అటువంటి పరిస్థితి మొన్న గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు మన రాష్ట్రంలో వచ్చింది. కొంతమంది దుర్మార్గులు, రాజకీయం అంటే తెలియని వాళ్ళు, రాజకీయాలకు అర్థం తెలియని వాళ్ళు ప్రభువులు అయ్యారు 5 సంవత్సరాలు. ఎందుకు అయ్యారు అన్నది తర్వాత మాట్లాడదాం. మన కర్మకోలతో, రాష్ట్ర ప్రజల కర్మకోలతో, రాష్ట్ర కర్మకోలతో 5 సంవత్సరాలు ప్రభువులు అయ్యారు, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత అధికారం అంటే తెలుసు వాళ్ళకి, కానీ పరిపాలన అంటే తెలియదు. మూర్ఖత్వంగా ఒక రాక్షసత్వంతో చాలా ఇబ్బందులు పెట్టారు, ప్రజలను ఇబ్బంది పెట్టారు, రాష్ట్ర ఖజానాను దోసుకున్నారు, రాష్ట్ర ప్రజలను దోసుకున్నారు. అన్నీ జరిగే మీ అందరికీ తెలిసిన విషయం ఇది, కొత్తగా చెప్పవసరం లేదు. అంచేత అటువంటి దుర్మార్గుల నుంచి వారి నుంచి కాపాడాలి. ప్రజలు మనం కాపాడారు మమ్మల్ని. రాష్ట్రం బాగు కావాలని చెప్పి ప్రజలందరూ ఓటేసి కొత్త ప్రభుత్వం ఎన్నుకున్నారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరం 6 నెలలైంది. అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, రాష్ట్రం అప్పుల్లో ఉన్నా, ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా కొన్ని కార్యక్రమాలు చేయాలి, ప్రజలు మనల్ని నమ్మారు అని చెప్పి ఉద్దేశించి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాలను కూడా చిత్తశుద్ధితో మేము చేస్తూ ఉంటే వక్రీకరిస్తున్నారు, లేనిపోని క్రియేట్ చేస్తున్నారు. ఈ మధ్యన సోషల్ మీడియా వచ్చింది, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రకాలు రాసుకుంటారు. అయితే ఎంత రాసినా విజ్ఞత గల పౌరులు కోరుకోవాల్సింది ఏంటంటే, అటువంటి దుర్మార్గుల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకొని రాబోయే తరం వారికి మంచి జరగాల, ఈ రాష్ట్రానికి మంచి జరగాల, అభివృద్ధి జరగాలని చెప్పి ఒక లక్ష్యం మనకు ఉండాలి ప్రతి వారికి. ఆ లక్ష్యంతో ఈవేళ ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి మీ అంతా ఎమ్మెల్యే గారు మీ అందరూ కూడా ఒకసారి అనుకోవడం జరిగింది. అనుకోవడం జరుగుతా ఇది 41 రోజులు చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని పెట్టారు పెద్దలు కృష్ణమూర్తి గారు.
ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 31/10/25 స్టార్ట్ చేశారు. ముగింపు ఎప్పుడంటే రేపు 10వ నెల, సార్ అదే 10, 12 నెల 10వ తారీఖు 12 డిసెంబర్ని ముగిస్తుంది.
డిసెంబర్.
ఈ 41 రోజులు కూడా ఏ ఆటంకం లేకుండా పూజ చేసి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, మన దేశాన్ని ముందు కాపాడుకోవాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ రాష్ట్రంతో పాటు మన ప్రాంతాలని మన పల్లెల్ని కాపాడుకోవాలా, ప్రజలందరూ ఆనందంగా ఉండాలి స్వామి అని చెప్పి ఒక యాగం చెయ్యాలని ఉద్దేశించి ప్రారంభం చేయడం జరిగింది. ఇది ఎక్కడ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా ప్రజల శ్రేయస్సు కోసం మంచి కోసం చేస్తాం కాబట్టి ప్రజలందరూ కూడా దీంట్లో సహకరించవలసిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం బాగుంటే మన పిల్లలు బాగుంటారు, రాబోయే తరం బాగుంటారు అనే ఉద్దేశంతో మంచి కార్యక్రమం తలపెట్టడం జరిగింది. దానికి అందరూ ఆశీర్వాదం కావాలని చెప్పి మీ అందరి ద్వారా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఇది తెలియాలి, జనానికి తెలియాలి, ఎందుకు చేస్తున్నాం యాగం, ఎవరి కోసం చేస్తున్నాం అన్నది విషయం కూడా ప్రజలకు తెలియాలి. ప్రజల్లో చైతన్యం రావాలా, ఆ భగవంతుడు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి రేపు రాష్ట్ర అభివృద్ధిలో ప్రజలందరూ బాగుండి ఇన్వాల్వ్ అయితేనే ఏ రాష్ట్రం బాగుంటుంది. నాయకులు చేసినందుకు మాత్రం రాష్ట్రం బాగోదు. ప్రజలు కూడా భాగస్వాములు అవ్వాలా, ప్రజలు కూడా ఆలోచనలు ఇవ్వాలా, మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పి అలా భగవంతుని కోరుకుంటూ భగవంతుడి ఈ రాష్ట్రం మీద వారు ఆశీర్వాదం ఇచ్చి ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ పరమశివుని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈవేళ సోమవారం పవిత్రమైన రోజు, అనుకోకుండా పవిత్రమైన రోజు, కార్తీక మాసం. ఇటువంటి పుణ్యమైన రోజుల్లో స్వామివారిని కలిసి ముందుకొచ్చి వారిని మీ అందరం కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. అందరూ కూడా మేము చేస్తున్న ప్రయత్నానికి పెద్దల కృష్ణమూర్తి గారు కొంతమంది పెద్దలు చేస్తున్న ఈ ప్రయత్నానికి సంపూర్ణ సహకారం ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే ముగింపు రోజున మధ్యలో ఒకసారి మళ్ళీ వస్తాను నేను. అంటే మా మా ఇక్కడ మీ పురోహితులైన నర్సీపట్నంలో మా కుటుంబానికి పురోహితులు ఎవరంటే మీరే. నర్సీపట్నంలో మొన్న అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేసాం, పెద్ద ఆయన చేతి చేయించాను. నర్సీపట్నంలో మైడమ్మ గుడి కట్టాను నేను, ఆ గుడి ప్రతిష్ఠ కూడా పెద్ద ఆయన చేతి చేయించాను. ఇది మొదటి నుంచి ఒక అంటే గౌరవం మాకు నమ్మకం. అంచేత మళ్ళీ మధ్యలో ఒకసారి వస్తాను. ముగింపు రోజున అంటే 10వ తారీఖున, డిసెంబర్ 12 10వ తారీఖున ఏమో ముగింపు అవుతుంది ఈ కార్యక్రమం. ఆ రోజున ఇంకా మా ఎమ్మెల్యేలు కొంత ముఖ్యమైన వాళ్ళని, కొంతమంది పెద్దలు కూడా మా ఇద్దరు మాట్లాడి ఎవరైనా పిల్లలు తీసుకొని కొంతమంది పెద్దలు పిలిచి ముగింపు రోజు కూడా పెద్దలందరూ మాట్లాడుకుంటే ఎవరో పిల్లలు ముఖ్యమైన నాయకులు రాష్ట్రంలో ఎవరు ఉంటారు కదా, ముఖ్యమైన నాయకులు వేసుకొని వాళ్ళు కూడా తీసుకొచ్చి ముగింపు కార్యక్రమం చాలా భారీ ఎత్తున చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి మీ ప్రెస్ వారు అందరూ కూడా సహకరించమని కోరుకుంటున్నాను.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం పెడపర్తి గ్రామంలో ఇక్కడ వేంచేసి ఉన్న పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో 40 రోజుల పాటు మహాకోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన కార్యక్రమం బ్రహ్మశ్రీ యలమంచిలి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ ప్రాంతంలో కృష్ణమూర్తి గారు, యలమంచిలి కృష్ణమూర్తి గారు అంటే తెలియని వ్యక్తి ఉండరు. దాదాపుగా వందలాది శివాలయాల్ని ప్రతిష్ఠ చేసిన పెద్ద పురోహితులు. వారు ఈ ప్రాంతంలో శివాంశ సంభూతుడిగా భావించడం జరుగుతూ ఉంది. లోక కళ్యాణార్థం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో వారు ఈ కోటి కుంకుమార్చన, కోటి బిల్వార్చన కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. 40 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాల్లో రాష్ట్ర శాసనసభాపతి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు సతీ సమేతంగా, కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా ఈ 40 రోజుల పాటు పెద్ద ఎత్తున యాగాలు, యజ్ఞాలు చేస్తూ లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం చేపట్టారు. వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున, ప్రజల తరఫున కృష్ణమూర్తి గారికి, వారి కుమారుడు ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.